ఏ బ్రదర్ ఏడి? అఖిల్ స్కూల్ స్కూల్కి వెళ్తున్నాము బుక్స్ తీసుకోవడానికి. అండ్ ఈరోజు మా ఇంటికి ఒక గెస్ట్ రాబోతున్నారు. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను లేదు మాట్లాడినట్టు, పర్లేదు ఉండని. ఈరోజు మా ఇంటికి గెస్టులు రాబోతున్నారు, వాళ్ళ కోసం అనేసి ఈరోజు నేను శారీ షాపింగ్ కోసం వెళ్తున్నాను. శారీ షాపింగ్ చేస్తాను అండ్ ఇంట్లో అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. ఓకే అండి, ఈలోపు స్కూల్కి వెళ్ళి బుక్స్ అయితే తీసుకుంటాము. మా బుడ్డగాడి నవ్వుతాడు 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 నవ్వుతాడు, వచ్చేసింది వచ్చేసింది. స్కూల్కి వెళ్ళామండి. మరి స్కూల్కి వెళ్ళేసరికి లెవెన్ అయిందనమాట. అక్కడ ఇంకా వర్క్ అవంతా కంప్లీట్ అయ్యేసరికి దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయినట్టుందండి. మాకైతే ఇంక లంచ్ టైం అయిపోయింది. యాక్చువల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఏదో లైట్గా కాని చేసామన్నమాట. ఇంకా కళ్ళు తిరిగిపోతున్నాయని చెప్పి ఇక్కడ జ్యూస్ ఎక్స్ప్రెస్కి అయితే వచ్చేసాము. ఏదైనా జ్యూస్ తాగుదాము, లేకపోతే ఫ్రూట్ కస్టర్డ్ ఉంటుంది కదండి, సలాడ్ అంటారు కదా, అదైనా తిందాము అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసాము. అండ్ ఇక్కడ ఉన్నారు కదండి ఒక ఆయన కూర్చుని ఉన్నారనమాట. సరే ఆయనకి డబ్బులు అయితే అందరూ ఇస్తూ ఉంటారు కదండి, పదో ఇరవయో, జ్యూస్ అయితే మంచిగా చల్లగా తాగుతారు కదా అనిపించిందండి. సరే అని జ్యూస్ తీసుకుని వెళ్ళిస్తే ఆయన అయ్యో ఇప్పుడు ఒకరు ఇప్పించారమ్మా వద్దు నాకు అని చెప్పారు. ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. అదేంటంటే ఇంట్లో ఉంటే మనకి తెలియట్లేదు, కానీ బయటకు వెళ్తే మాత్రం ఆ ఎండలకు భయపడాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా జ్యూస్ దగ్గర వెయిటింగ్ అనమాట. ఫస్ట్ అయితే కొంచెం చెప్పేశాము. ఇక్కడ ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టము. అండ్ అన్ని జ్యూసెస్ కూడా టేస్ట్ చూస్తూ ఉంటాను నేనైతే. మ్యాంగో జ్యూస్ కూడా ఉందండి. ఇప్పుడు మనకి సమ్మర్లో మ్యాంగోసే కదండి మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. అయితే ఇంకా ఫస్ట్ జ్యూస్ ఆయనకి ఇచ్చేద్దాం పాపం అని చెప్పి ఫస్ట్ అక్కడ తీసుకెళ్తే ఆయన ఏంటంటే వద్దమ్మా అని చెప్పారు, తాగాను ఇప్పుడే అని చెప్పారు. అలాంటి ఏజ్డ్ వాళ్ళని అది చూస్తే ఎంతో బాధగా ఉంటుందండి, ఏదైనా హెల్ప్ చేయాలనిపిస్తుంది అనమాట. ఇంకా మనీ అయితే ఇచ్చాను నేను. చిన్న వీడియో తీసుకుంటాను. ఇస్తున్నాడు. వీడికి ఆకలేసి కడుపు నొప్పి వచ్చేస్తుందంట.
అరే ఈ డ్రై ఫ్రూట్ రా, బాదం పప్పు వేస్తారు అది కామన్గా, వద్దు కాదు నాకు. ఫ్రూట్ సలాడ్ చేద్దాము అనుకున్నానండి, కానీ కస్టర్డ్ పౌడర్ అయితే లేదు, తెప్పించాలి. ఇంకెలాగ బయటకు వెళ్ళాం కదా, ఆ జ్యూస్ ఎలాగ తాగుతామని చెప్పి ఇంకా ఏం చేశానంటే ఇది కూడా మనకి బాగుంటుంది కదండి అంటే ఫ్రూట్ సలాడ్ అని చెప్పేసి తీసుకున్నాను. మా అబ్బాయి అయితే పెద్దోడు చూసారా అంటే తినడానికి అంత ఇష్టం లేనట్టుగా తింటున్నాడు. వాడికి ఏంటంటే ఆ పైన మనకి జీడిపప్పు బాదం పప్పు అంతా పొడి పొడిలా వేసారు కదా చిన్న చిన్న పీసుల్లాగా, వాడికి అది నచ్చదంట. నేనైతే ఇంచక్క టేస్ట్ చేస్తున్నానండి, చల్లగా బాగుంది, చాలా మంచిగా ఉంది. హాయిగా కూర్చుని అలా కాసేపు తిని ఎంజాయ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడితో అయిపోలేదు, ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే మళ్ళీ నేను షాపింగ్కి అయితే వెళ్తున్నాను. అందుకే ఎనర్జీ కోసం అయితే ఇప్పుడు నేను ఫ్రూట్ సలాడ్ అయితే తినేసానండి. బయటికి రాగానే ఇక్కడ పానీపూరి ఉందండి. ఇంకా పానీపూరి ఉండగానే ఇంక వీళ్ళు అడుగుతారు కదండి పిల్లలు, తింటాం మమ్మీ అని చెప్పారు. సరేరా వద్దు అయినా ఇప్పుడే మనం హెల్దీ తిన్నాం కదా ఇది ఎందుకు అంటే ఇంక అడుగుతున్నారనమాట. ఇంక చేసేదేం లేక ఒక్కొక్క ప్లేట్ అయితే ఓకే తీసుకోండి తినండి అని చెప్పి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసి వాళ్ళు తినే వరకు వెయిట్ చేసి ఇంకా షాప్కి వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి ఏం చేసామంటే షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తారండి, నాకైతే చీరలు అవన్నీ కొనడం చూడడం చూడడం చాలా ఇష్టం అండి. కట్టుకోవడంలో కూడా నేను అంత ఇష్టపడనేమో కానీ నిజంగా చెప్తున్నాను, శారీస్ చూస్తే ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుందండి నాకైతే. అవి నిజంగా చెప్తున్నాను, అవి ఇలా చూడగానే ఏమనిపిస్తుంది అంటే మా మమ్మీ మా అమ్మకి ఈ చీర అయితే బాగుంటుంది, మా అమ్మ ఇలాంటి మెత్తటి చీరలు కట్టుకుంటుంది, మా అక్కకైతే రెగ్యులర్ వేర్ చాలా బాగుంటాయి. నా మైండ్లోకి ఇవే థాట్ వస్తాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కట్టుకుంటారు, వాళ్ళకి బాగుంటాయి కూడా శారీస్. అందుకే నాకు ఎక్కువ ఇష్టం అండి, ఎక్కువ చూసి ఇదైతే వాళ్ళకి బాగుంటుంది అని చెప్పి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. అండ్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు శారీస్ అన్నీ చూస్తాను ఏ బాగున్నాయి అనేసి. శారీస్ అన్నీ చూస్తున్నానండి, చాలా బాగున్నాయి కదా. బట్ ఏంటంటే అండి శారీస్ గురించి అస్సలు నాకేమీ తెలియదండి, జీరో నాలెడ్జ్ అనమాట. అదే డ్రెస్సెస్ కుర్తీస్ అనుకోండి ఎక్కువ నేను అవే వేర్ చేస్తాను కదా, వాటి గురించి ఒక ఐడియా అయితే ఉంటుంది. ఇవైతే ఇంకొంచెం మనకి ఏజ్ అనేది రావాలి అనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్కి అసలు తెలియదు, నాకైతే ఇంక అసలు తెలియదు అనమాట. ఏదో వెళ్ళి అవి చూసుకుని అవి ఒకటి కొనుక్కొస్తూ ఉంటాం తప్పితే అంతా మాకు తెలియదండి. తర్వాత ఏంటంటే ఒక్కోసారి అయినా పెద్ద బార్డర్ ఉంటే చూసారు ఆ శారీ నచ్చుద్ది అనమాట. అయితే నా తర్వాత మా అమ్మకి అమ్మాయి శారీ బాగుందంటే ఇదేం బాగుందమ్మా, అంచు మొత్తం ఇదే ఉంది కదా, ఇదేం బాగుంటుంది, సగం మునిగిపోతావు అంచులోనే అంటది. అవునా అమ్మ తీసుకోకూడదా అనుకుంటా. కొన్ని సెలెక్ట్ చేస్తేనేమో ఈ సాఫ్ట్గా లేవు, ఇంత బరువు చీరలు ఎందుకు అంటారు. ఇదేంటి ఇలా ఉంటాయా శారీస్లో అనుకుంటూ ఉంటాను. అందుకే నాకైతే ఏం తెలీదు, చూడ్డానికైతే వెళ్ళి చూసి వస్తూ ఉంటే ఇది బాగుంది కదండి శారీ, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇంకా మీకు అలవాటు ఉందా అండి, ఏదైనా శారీ చూడగానే ఫస్ట్ శారీ కంటే దాని ట్యాగ్ వెతకడం అనమాట, బిల్ వెతకడం. నేనైతే అదే చేస్తాను, శారీ చూడగానే దీని ప్రైస్ ఎంత ఉంటుంది అని చూసేస్తూ ఉంటాను అనమాట ట్యాగు.
యాక్చువల్గా ఇప్పుడు ఎందుకు షాపింగ్ అనుకుంటున్నారా అండి, మా ఇంటికి ఒక గెస్ట్ వస్తారని చెప్పాను కదండి. అయితే ఏంటంటే ఆవిడకి చీర పెడదామని చెప్పేసి శారీ షాపింగ్కి అయితే వచ్చేసాము. బట్ ఏంటంటే ఆవిడ ఎలాంటి శారీస్ కడుతుంది అని చెప్పేసి నా నాకైతే అంత ఐడియా లేదనమాట. అయితే ఇంకా చూస్తున్నాం అనమాట, మంచి తీసుకోవాలి, ఆవిడకి నచ్చేదై ఉండాలి, కలర్ అది కూడా నచ్చాలి అని చెప్పేసి ఎంతో మంచిగా వెతుకుతున్నామండి, హ్యాపీగా చూస్తున్నాం అనమాట అవన్నీ కూడా. నేను ఒకటి తీస్తుంటే మా వారు ఇంకా ఇంకా లోపల అవన్నీ తీస్తున్నారు, ఇదైతే బాగుంటుంది ఇదైతే బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇలానే. కానీ బాగున్నాయండి ఇక్కడ శారీస్ అన్నీ కూడా. నేను వెళ్ళింది వచ్చి సౌత్ ఇండియా అండి, చా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనమాట. శారీస్ అన్నీ కూడా బాగుంటాయండి, మనకు సాఫ్ట్గా ఉంటాయి, కొంచెం మంచిగా లైట్ వెయిట్ అనిపిస్తుంది, మరీ బరువుగా అనిపించవు, బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. శారీస్ అంటే మాత్రం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బాగుంటాయండి. అండ్ ఇంకా ఇలా అన్నీ చూస్తున్నారు కదా, అన్ని చీరలు తీస్తున్నాం అనమాట, వేయిస్తున్నాం ఇక్కడ. ఇక్కడైతే శారీస్ అన్నీ చూస్తున్నామండి, కానీ డిసైడ్ అనేది అయితే అవ్వలేకపోతున్నాం అనమాట. ఇంకా మళ్ళీ లుక్ వేసాను పైకి, అన్నీ ఏది బాగుంటుంది ఏది తీద్దామని చెప్పేసి అన్నీ తీస్తున్నాను. అండ్ సెలక్షన్ అయితే అవ్వట్లేదండి, ఒక పక్ ఒక పట్ట అన్న. అండ్ నాకైతే సెలెక్ట్ చేసేస్తాను అనమాట, ఏదో ఒకటి ఇది బాగుంది కదా ఇది బాగుంది కదా అని చూసుకుంటూ ఉంటున్నాను. మళ్ళీ బ్లౌజ్ కుట్టుకోలేందుకురా బాబు అని చెప్పి పక్కన పెట్టి. ఒకప్పుడు అండి శారీస్ అనేది చాలా కాస్ట్ ఉండే, బ్లౌజ్ కుట్టుకోలు అనేది తక్కువ ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే బ్లౌజ్ కుట్టడానికి చాలా ప్రైస్, శారీ కాస్ట్ తగ్గిపోయిందండి, ఎన్నైనా తీసుకోవచ్చు. మ్యాచింగ్ బ్లౌజ్ అనేది మనం ఒక టూ త్రీ శారీస్కి కలిపి ఒక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఒక బ్లౌజ్ అలా అయితే ఎన్ని శారీస్ అనేది తీసుకోవచ్చు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ శారీ చూసారా అండి, ఇలా తిరుగుతూ ఉంటే శారీ నచ్చింది. అండ్ ఇందాక మీరు చూపించిన కూడా వేసుకున్నా చూసారా భుజం మీద, ఆ శారీ అయితే వేసుకుంటే బాగుందండి, పైన అంతా కూడా చెమ్కీలా మెరుపు వచ్చింది. ఇదైతే గోల్డ్ షాప్ అనమాట. మా ఆయన అంటున్నాను లోపల తీసుకెళ్ళి నాకు ఏదైనా ఇలా కొని చేయొచ్చు కదా అని అంట, చాలా చాలా పద పద అంటున్నారు మా ఆయన. అండ్ ఈ శారీ కూడా చూసారండి, చాలా సాఫ్ట్గా ఉంది అండ్ చాలా బాగుంది కదా. అండ్ నేను ఫస్ట్ భుజం మీద వేసుకున్న శారీ వచ్చి సిక్స్ హండ్రెడ్ అండి. అండ్ ఇప్పుడు చూపించిన శారీ ఇందాక వచ్చి ఫైవ్ హండ్రెడ్ అనమాట. అండ్ ఇలా కొంచెం పక్కకి వెళ్తే ఈ శారీస్ కూడా ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి. ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఏమో అండి, ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా ఒక లుక్ అయితే వేసేసి, అంటే షాప్ అంతా నాకు తెలుసు, శారీస్ అన్నీ నాకు తెలుసు అని ఫీల్ అయిపోతూ ఉంటాను. రేపు రేపు త్రీ నైంటీ నైన్కి.
అబ్బా నారాయణపేట శారీ ఫైవ్ ఫిఫ్టీనా? ఇక్కడ శారీస్ చూస్తున్నారా అండి, ఎంత బాగున్నాయో. పైన బ్లూ అయితే చాలా బాగుంది. అండ్ దాని కింద రెడ్ ఉంది చూసారా, చిన్న చిన్న పువ్వు వైట్ది, అది కూడా అసలు భలే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇంకా ఏంటంటే ఇంకా నేను శారీస్ కట్టుకుంటాం కదండి ఎక్కువ, అప్పుడైతే ఇంకా బాగా కొనుక్కోవాలి అనిపిస్తూ ఉంటుంది. సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలా చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. అవన్నీ ఒక లుక్ అయితే వేసేస్తానండి వెళ్ళంగానే. మా అమ్మ వచ్చినప్పుడు అయితే ఈ శారీ కానీ బాగా కొనిపెట్టేస్తాను అనుకుంటూ ఉంటున్నాను. శారీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ శారీస్ చూసారా అండి, ఇదేంటంటే ఇవి పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదండి, నానమ్మ అమ్మమ్మ లాంటి వాళ్ళు. అయితే అలాంటి శారీస్ చూస్తున్నాం. మా హస్బెండ్ చూసారు, సాధన శారీస్ చూసావా ఎంత బాగున్నాయో, మీ అమ్మమ్మ కదా ఇలాంటివి కొనివ్వచ్చు కదా, మీ నానమ్మకి కానీ వెళ్ళేటప్పుడు ఇలాంటివి తీసుకువెళ్ళచ్చు కదా అని చెప్తున్నారనమాట. అసలు నాకు కూడా తెలియదండి నిజంగా. అసలు ప్రైసెస్ కూడా అసలు భలే చాలా తక్కువగా ఉన్నాయి. ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి, ఫోర్ ఫార్టీ అండ్ అలాగే ఫైవ్ హండ్రెడ్. అసలు అంత బాగున్నాయి ఏంటి, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది కదా, మంచిగా కొనుక్కు వెళ్ళొచ్చు. ఓ టూ త్రీ శారీస్ అన్నట్టు అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైం అయితే కొంటానులే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అని చెప్తున్నాను అనమాట. చూసారండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా, చాలా ఒక్కొక్క దాన్ని మించిపోయి ఇంకొక కలర్స్ అనమాట. మంచి మంచి కలర్స్ అండి. అసలు లుక్ అనేది శారీస్ కట్టుకుంటే ఎంత బాగుంటాయి కదండి, సమ్మర్లో అలా మంచి మంచి కట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇలా ప్రతి చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఆనందం వెతుక్కుంటే ఎప్పుడు కూడా మన లైఫ్ అనేది అలా సాగిపోతూ ఉంటుందండి ఆనందంగా. ఇప్పుడు కొనడమే కాదు, ఇలా సంతోషంగా చూసి ఆ సంతోషాన్ని నలుగురికి పంచడం ద్వారా కూడా మనం ఆనందంగా ఉండొచ్చు. మా పిల్లలు అయితే కళ్ళు తిరిగిపోతున్నాయి ఏంటండి, అలా నీరసంగా అయిపోయారనమాట. టూ అయిపోయింది. నాకు అదే పరిస్థితి, మా హస్బెండ్ది అదే పరిస్థితి. ఇంకెందుకు సాధన వీడియో అని తిడుతున్నారు. కార్ తీసుకురాగానే కార్ ఎక్కేసి అయితే ఇంటికి వెళ్ళిపోయామండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇది అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత గెస్ట్లు వస్తారు కదా, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే అండి, బాయ్.